ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక వార్త మిమ్మల్ని వణికిస్తుంది. ఎటువంటి వార్త మిమ్మల్ని వణికిస్తుంది? ఎటువంటి ఫలితాలు ఈరోజు మీరు అనుభవించబోతున్నారు అనే పూర్తి వివరాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi వారు సాధారణంగా సమతుల్యతను కోరుకునే వ్యక్తులు. జీవితంలోని ప్రతి విషయంలో సౌందర్యం, న్యాయం, శాంతి కావాలని కోరుకుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనవ తేదీ మాత్రం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈరోజు ఒక వార్త మీ మనస్సును కుదిపేస్తుంది. అది ఒక వ్యక్తి, ఒక సంఘటన లేదా ఒక నిర్ణయానికి సంబంధించిందై ఉండవచ్చు. ఆ వార్త విన్న వెంటనే మీరు కాసేపు మాటరాని స్థితిలోకి వెళ్లే అవకాశముంది. అయితే ఈ పరిస్థితి తాత్కాలికమే. ఈరోజు మీరు తట్టుకొని ముందుకు సాగితే రేపు మరింత బలంగా మారుతారు. ఇక ఉదయం నుండి చూస్తే ఉదయం సమయం నుండి మీ మనసు కొంచెం ఆందోళనగా ఉంటుంది. ఎవరైనా మీ గురించి వెనక మాట్లాడుతున్నారని అనుమానం కలగవచ్చు. కానీ నిజానికి ఆ ఆలోచనలో ఎక్కువగా సత్యం ఉండదు. మీరు ఆలోచనలను నియంత్రించుకోవాలి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఒక సందేశం కాని లేదా ఒక ఫోన్ కాల్ కాని వస్తుంది. అదే ఈరోజు మీ భావోద్వేగాలను కదిలించే వార్త కావచ్చు. ఆ వార్త విన్న వెంటనే మనసు దిగులు పడినా తర్వాత అది మీకు ఒక పెద్ద అవగాహన కలిగిస్తుంది. ఈరోజు ఆఫీస్లో సహచరుల మధ్య తప్పుబడులు తలెత్తే అవకాశం ఉంది. ఒక మాటను ఇంకొకరు వేరుగా అర్థం చేసుకోవటం వల్ల మీపై చిన్న అనుమానం రావచ్చు. మీరు వెంటనే స్పందించకుండా తప్పనిసరిగా ధైర్యంగా, శాంతంగా ఆ పరిస్థితిని ఎదుర్కోండి. వ్యాపారం చేసేవారు ఒక ఒప్పందం రద్దయిన వార్త విని కలత చెందవచ్చు. కానీ అదే సమయంలో మరొక దారిని తెరవబోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నష్టమని అనిపించినా అది మీ భవిష్యత్తులో లాభానికే దారితీస్తుంది. ఇక కుటుంబ జీవితాన్ని చూస్తే కుటుంబంలో ఒక పాత విషయంపై చర్చ మొదలై అది వాదనకు దారితీసే అవకాశముంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా ప్రేమలో ఉన్నవారికి ఈరోజు భావోద్వేగపరంగా కాస్త కఠినంగా అనిపిస్తుంది. ఒక వార్త అంటే ఇక్కడ ఒక రహస్యం బయటపడటం కావచ్చు. అది మీ మనసును కుదిపేస్తుంది. కానీ నిజం బయటకు రావటం ఎప్పుడూ చెడు కాదు. అది మీ బంధాన్ని మరింత స్థిరంగా చేయటానికి అవసరమవుతుంది. ఇక సాయంత్రానికి పరిస్థితి కొంత సర్దుకుంటుంది. మీ ప్రియమైన వ్యక్తి నుండి ఒక సాంత్వనపూర్వకమైన మాట కాని లేదా సందేశం కాని మీకు ధైర్యాన్నిస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే పెద్ద మార్పులేవీ లేవు. కానీ ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. అనుకోని పని కోసం డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. ఉదయం వచ్చిన వార్త కూడా డబ్బుతో సంబంధం ఉన్నదై ఉండొచ్చు. ఉదాహరణకి ఒక పెట్టుబడి సమస్య లేదా బకాయి తిరిగి రాకపోవటం వంటిది. అయితే భయపడకండి, ఈ పరిస్థితి తాత్కాలికమే. రాబోయే వారంలో ఆర్థిక స్థితి తిరిగి స్థిరమవుతుంది. వార్త వల్ల కలిగిన మానసిక ఒత్తిడి మీ నరాలపై ప్రభావం చూపవచ్చు. తలనొప్పి, నిద్రలేమి, దడ వంటి లక్షణాలు కనిపించవచ్చు. కాబట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. నీళ్లు ఎక్కువగా తాగండి. ధ్యానం చేయటం అవసరం. సాయంత్రం వేళ మీకిష్టమైన సంగీతం వినటం లేదా ఒక మంచి సినిమా చూడటం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఈరోజు మీకు శుక్రగ్రహం ప్రభావం అధికంగా ఉంటుంది. అందుకే సౌందర్యం, కళలు, భావోద్వేగాలు ఎక్కువగా బయటపడతాయి. ఉదయం ఒక తులసి చెట్టుకు నీళ్లు పోయటం లేదా లక్ష్మీదేవికి పూజ చేయటం చాలా మంచిది. పగటిపూట ఓం శుక్రాయ నమః అని మంత్రాన్ని పదహారు సార్లు జపిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయితే మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వార్త విన్న వెంటనే తక్షణం నిర్ణయం తీసుకోకండి. కోపంలో ఎవరికీ కఠినమైన మాటలు చెప్పకండి. ఇతరుల మాటలతో మనసు బాధపడకండి. సాయంత్రం తర్వాత పరిస్థితులు మీ పక్షాన మారతాయి. ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు శుభ సమయం. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు సమయం అనుకూలంగా ఉంది. రాత్రి ఎనిమిది తర్వాత శాంతి కలిగించే సమయం. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.